కలిసి పాడండి ఉజ్జీవంగా.
జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా.
Praise the Lord.
ఆత్మకు మనసుకు స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము.
అందరూ ఉజ్జీవంగా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. అందరూ చప్పట్లు కొడుతూ
స్తోత్రం.
మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా. నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము.
ఆమేన్.
స్తోత్రం. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా. నా భారము మోయగా సులువాయే నా పయనము. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడూ నన్ను వీడదే.
ఆమేన్.
నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడూ నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగములక జగతికి ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. ఆమేన్. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము.
ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
జగములనేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. అందరూ చప్పట్లు కొడుతూ ఉత్సాహముగా. సుకుమారుడా నీ చరితము నేనెంతో వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంతో ధన్యుడను. సుకుమారుడా నీ చరితము నేనెంతో వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంతో ధన్యుడను. కనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. కనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా.
ఆమేన్.
జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
ఆమేన్, ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా,
ఆమేన్, ఆమేన్. అందరం చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరుద్దాం.
చాలయ్యా. యేసయ్యా,
యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము.
యేసయ్యా,
యేసయ్యా,
నీ కృపా చాలయ్యా. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
ఆమేన్, ఆమేన్.
జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. పరిశుద్ధుడా సారథివై నడిపించు సీయోనుకే. నా యాత్రలో నే దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే. పరిశుద్ధుడా సారథివై
నడిపించు సీయోనుకే.
నా యాత్రలో ప్రతి మలుపు నీ చిత్తమే. నా విశ్వాసము నీపై ఉంచి విజయమునే చాటనా.
నా విశ్వాసము నీపై నుంచి విజయమునే చాటనా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగేదా. నా విశ్వా నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగేదా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
యేసయ్యా,
యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా,
యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
యేసయ్యా,
చాలయ్యా.
యేసయ్యా,
యేసయ్యా, నీ కృపా చాలయ్యా.
యేసయ్యా,
యేసయ్యా, నీ కృపా చాలయ్యా. జగముల నేలే పరిపాలక,
జగతికి నీవే ఆధారమా.
ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, అందరూ యేసయ్యా, నీ కృప చాలయ్యా. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీ నామానికి స్తోత్రములనైనా. సర్వాధికారిని మా ప్రభువా మీ నామానికి మహిమ, మహిమ నీకే. దైవమా మీ నామానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు మీ నామానికి మహిమ, మహిమ నీకే. తండ్రి మీ నామానికి స్తోత్రములనైనా. మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా నీ ప్రార్థన మందిరములో చేరినైనా అయా నీ నామాన్ని స్తుతిస్తుండగనైనా ప్రతి ఒక్కరి పైననైనా నీ పరిశుద్ధాత్మ నింపుదల అనుగ్రహించబడును గాక. దేవా మీ నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరూ అలాగనే ప్రార్థన పూర్వకంగా మౌనంగా ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. దేవుని ఆత్మచేత ప్రేరేపించబడినటువంటి వారు మొదటిగా స్త్రీల నుండి ఒకరు ప్రార్థన చేయండి. ఆ తదుపరి పురుషుల నుండి మరొకరు ప్రార్థన చేస్తారు. కార్యక్రమాన్ని మనం ముందు కొనసాగించుకుందాం. త్వర త్వరగా ప్రార్థన అవసరతలు తెలుసు కదా.
మహోన్నతుడైన కృప కలిగిన తండ్రి, నీ పాదములకు వేల వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి చేరి వచ్చిన బిడ్డలు మీరు ఆశీర్వదించరు నాయన. అయా నీ నామములో ఘనపరచండి తండ్రి. ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించరు నాయన. అయా నీ మందిర ఆవరణంలో తండ్రి చిన్న మందగా చేరినైనా నిన్ను ఘనపరచుటకు మేమందరం గుమిగూడి నాయన నిన్ను ఘనపరచుటకు మాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా పోయిన సంవత్సరం నుంచి ఈ పన్నెండు నెలలు మేము అడుగు పెట్టినామంటే కేవలం అది నీ చిత్తమే నా ప్రభా. అయా నీ చిత్తానుసారంగా మేము నడుచుకునే భాగ్యము దయచేయండి నాయన. అయా నీ కృప కనికరములు కుమ్మరించండి నా ప్రభా. ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి నాయన. వచ్చిన కుటుంబాలు మీరు దీవించండి, ఆశీర్వదించమని బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయనైనా, మా ప్రార్థన ఫలించులాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా నాయన గ్రామంలో తండ్రి ఎంతో మంది వలసపోయినారు నా ప్రభా. వారందరూ కూడా సురక్షితమైన నీ రెక్కల నీడలో భద్రపరిచి వారిని మా సంఘానికి, మా గ్రామానికి, వారి గృహాలకు చేర్చగలటకు అది నీ చిత్తమే నా ప్రభా.
పండగ దినాలలో నా ప్రభ ఎవరు కూడా నశించుటకు నీకు ఇష్టము కాదు కానీ నా ప్రభ, అయా నరుడు నడుచుటకు నీకు ఎంతో ఇష్టము నా ప్రభ. అయా ప్రతి బిడ్డ నీ ఇష్టము కలిగినైనా నీ అడుగు జాడల్లో మేము నడుచుకునే భాగ్యము దయచేయండి నాయన. అయా తండ్రి పాస్టరమ్మ కూడా నాయన కాలు తీసేస్తుండగా తండ్రి ఆమె ఎంత బాధపడదో తండ్రి మరి నీకు తెలుసు నా ప్రభ. ఆ కుటుంబానికి మీరు ఆదరణగా ఉండి నాయన మీరు ఎంతో సహాయం చేసినారని మేము నమ్ముచున్నాము తండ్రి. అయా నమ్ముట నా వల్ల అయితే నమ్మిన వారికి సమస్తము సాధ్యమేనని చెప్పిన దేవుడి నాయన. మరి చదవబోయే వాక్యాన్ని కూడా మేము ఏ వాక్యం అయితే మేము ఎత్తనైతే ఉన్నదో తండ్రి ఆ వాక్యాన్ని మేము మా హృదయంలో ఫలించులాగా సహాయం చేయమని ప్రార్థించుకుంటూ అయా ఈ ఉదయకాల సమయంలో ఈ కొద్ది ప్రార్థన ఇటు ఈ చిన్న ప్రార్థన పాదాల చింతకు చేర్చుకోమని ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని ఆ శ్రేష్టమైన నామని తినతో ప్రార్థించి అనుదినం అడిగి వేడుకొనుస్తున్నాము తండ్రి.
ఆమేన్. అలాగనే పురుషుల నుండి మరొకరు ప్రార్థన చేయండి.
అందరూ కళ్ళు మూసుకున్నట్లే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన మా గొప్ప దేవ, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా, ఇంతవరకు పాటలతోనూ ఆరాధనతోనూ నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములయ్యా. అయ్యా, ఎవరికి లేని ధన్యత తండ్రి మాకు నిన్ను అనుగ్రహించే భాగ్యాన్ని, నిన్ను స్తుతించుకునే ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము అయ్యా. ఈ డిసెంబర్ నెల తండ్రి ఆఖరి తండ్రి దేవా నీకు స్తోత్రం, ఆఖరి బలారాధనలో ఉన్నాము యేసయ్యా, నీకు స్తోత్రములయ్యా.
బడిపాటి గిద్యోను నవోదయ ఎగ్జామ్స్ రాయటానికి వెళ్తున్నారు, వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయండి.
యేసయ్యా నీకు స్తోత్రములు అయ్యా. మేము బలలో చేయవేటకు పరిశుద్ధమైన హృదయం కలిగి ఉండులాగిన మీరు కృప చూపినందుకు స్తోత్రములు. మాలో ఉన్న చెడు తలంపులు, చెడు ఆలోచనలు తీసివేసి అయ్యా అయా మమ్మల్ని తండ్రి నీ రక్తంతో కడిగి శుద్ధిపరచండి దేవా, నీకు స్తోత్రములు. నీ ఆత్మతో నింపండి అయ్యా, నీకు స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. బలలో చేయి వేసే ప్రతి ఒక్కరు తండ్రి ఏ అనాలోచనతో ఉండకుండా పరిశుద్ధమైన హృదయం కలిగి ఉండులాగున మీరు కృప చూపండి దేవా, నీకు స్తోత్రములు, కృప చూపండి. అలాగే మా ప్రాంతాన్ని తండ్రి యేసయ్యా, మన ప్రాంతం నుంచి వలస వెళ్ళిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి బలపరచండి. నీ జన్మదినలు వేడుకలు జరుపుకొనుటకు అయ్యా వారందరూ మా స్వగ్రామాలకు చేరుకొని నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగ చేయమని తండ్రి. మరి ముఖ్యంగా నీ దాసుడిని పక్షాన్ని నిలబడిపోచుండగా చేరి వచ్చిన ప్రజలతో మీరే మాట్లాడి తండ్రి కృప చూపి బలపరచమని యేసు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. Praise lord. కూర్చుందాం. ఎవరి స్థలాల్లో వాళ్ళు కూర్చోండి.